ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ముక్కంటి అధికారులతో సమావేశం నిర్వహించారు. రెండు వేల పదిహేను పద్దెనిమిది మధ్య కాలంలో ఐదు వందల ఎనభై ఒక్క మందికి ఇచ్చిన లోన్లకు పదిహేను పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయల బకాయిలున్నట్లు తెలిపారు. ప్రతి నెల అరవై మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల రూపాయలు వసూలు చేయాలన్న టార్గెట్ను జిల్లా కార్పొరేషన్కు కేటాయించినట్టు చెప్పారు. చింతలపూడిలో పదమూడు కార్లకు ఎనభై మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల రూపాయలు, సెల్ఫ్ ఎంప్లాయ్ స్కీమ్ కింద ముప్పై ఎనిమిది మందికి యాభై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. బకాయిలు చెల్లిస్తేనే కొత్త వారికి లోన్ల అవకాశం ఉందన్నారు. తహసీల్దార్, ఎంపీడీఓ, పంచాయతీ కమిషనర్ మద్దతుతో రుణగ్రహీతల నుండి డిక్లరేషన్లు తీసుకుంటున్నామని చెప్పారు. ఇంకా బకాయిలున్న వారు తక్షణమే చెల్లించాలని, లేకపోతే భవిష్యత్తులో ఇతరులకు లోన్లు ఇవ్వడం కష్టమవుతుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ముక్కంటి, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ, ఏలూరు జిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా గడిచినటువంటి రోజుల్లో అంటే రెండు వేల పదిహేను పదహారు, పదహారు పదిహేడు, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఐదు వందల ఎనభై ఒక్క మందికి మనం లోన్లు ఇవ్వడం జరిగింది. టోటల్గా పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షలు మనం పెండింగ్ అమౌంట్ ఐదు వందల ఎనభై ఒక్క మంది దగ్గర వసూలు చేయవలసి ఉండగా, ఈ S C corporation E C and M D శ్రీయుత ఎంఎం నాయక్ సారు గారు ఎస్సీ కార్పొరేషన్ అన్నింటికి కూడా టార్గెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఏలూరు జిల్లా కూడా ఇచ్చినటువంటి టార్గెట్లో ప్రతి నెల అరవై మూడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు వసూలు చేయవలసినదిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చింతలపూడి మండలంలో మనం పదమూడు కార్లు ఇవ్వగా ఇక్కడ బకాయి ఎనభై మూడు లక్షల పదహారు వేలు పెండింగ్ ఉన్నది. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద సెంటరింగ్ వర్క్స్ ఏంటి, అలాగే బ్యూటీ పార్లర్లు, అలాగే కిరాణా షాపు, సూపర్ మార్కెట్లు, ఇలాగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద ముప్పై ఎనిమిది మందికి ఇచ్చాము. వారి దగ్గర యాభై ఒక్క లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు పెండింగ్ అమౌంట్లు ఉన్నాయి. ఇవి వసూలు చేయడం కోసం ఈరోజు చింతలపూడి ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. తహసీల్దార్ గారి ద్వారా, అలాగే ఎంపీడీఓ గారు, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, కమిషనర్ గారి ద్వారా ఈ లబ్ధిదారులందరినీ కూడా ఎంపీడీఓ ఆఫీస్కి పిలిపించి వారితో స్వయంగా మాట్లాడి వారి యొక్క ఇష్టాను ప్రకారంగా డిక్లరేషన్ తీసుకొని వారు ఎన్ని వాయిదాలు కడతారు ఏందని వారి దగ్గర డిక్లరేషన్ తీసుకోవడం.